నేనైతే వన్ వే ఎంట్రీ అంటా ఇది. నేను కూడా కేంద్రంకు వేసేవాళ్ళం. వన్ యానిమల్ టూ యానిమల్ ఏమైనా ప్రాబ్లం రావచ్చు, అది తిరిగి నాకు పాల మీద రావాలంటే నెల కూడా పడవచ్చు, రెండు నెలలు కూడా పడవచ్చు. అప్పుడు మొత్తం ఇండియా తిరిగిన తర్వాత నాకు బ్రీడ్ ఏం మంచిగా అనిపించింది అంటే జాఫరాబాదీ, బనీ, ముర్రా నాలుగు బర్రెల నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఇది అయితే సేల్స్ పాయింట్లో మనకు ఒక రెండు వందల బర్రెలు ఉన్నది. ఇట్లాంటి మూడు డైరీస్ ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ ఇక్కడ పక్క. ఇంకా నేను రాత ఇంటికి ఇక్కడ కూడా పోస్తున్నాను. నాకు అనుభవం ఉన్నది, నేను బర్రె చూస్తా, ఈ బర్రె మంచిగా ఉన్నది అంటే ఏం రేట్ పెట్టాలి పెట్టుకొని తీసుకొని వస్తున్నా. ట్వెల్వ్ లీటర్స్ ఇస్తాయి ఇది, ఫోర్టీన్ లీటర్స్ ఇస్తాయి ఇది, ఎయిటీన్ లీటర్స్ అని నేను చెప్పాను.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. ఈరోజు నా వెనుకాల చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మూడు రకాల గేదెలు ఉన్నాయి. బన్నీ, ముర్రా, జాఫరాబాది. ఈ ఫామ్లో వచ్చేసి ఎప్పుడు ఒక నూట యాభై నుంచి రెండు వందల గేదెలు ఉంటాయి. దాంతోపాటు సొంత కౌంటర్ ఏర్పాటు చేసుకుని లీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్కు వీళ్ళు విక్రయిస్తున్నారు. దాంతోపాటు సొంత మార్కెటింగ్ కోసం వేరు వేరు ప్రాంతాల్లో కౌంటర్లు ఏర్పాటు చేసుకున్నారు. సెంటర్కి పోస్తే మినిమం ఒక యాభై నుంచి అరవై రూపాయలు వస్తాయి. అంటే ఒక లీటర్ కాడ నలభై రూపాయలు మీరు ఇక్కడనే లాస్ అవుతున్నారు. mazar గారు రాయల్స్ డైరీ ఫామ్ను ఏర్పాటు చేసి ఇది గత రెండు సంవత్సరాల నుంచి ఇది ఉన్నది. కాకపోతే ఇరవై ఎనిమిది సంవత్సరాల అనుభవము ఈ గేదెల ఎంపికలో కానీ, ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుంది, ఎటువంటి గేదెకు ఏమైతే పెట్టాలి. మెయిన్గా గేదెల డైరీ ఫామ్లో ఒక పది గేదెలు ఉన్నాయంటే మనకు బుల్లు ఉండాలని కొంతమంది చెప్తున్నారు, కొంతమంది సెమన్ వేస్తే బాగుంటుంది అంటున్నారు. దాంట్లో కూడా సెమన్ సక్సెస్ కావని చాలామంది చెప్తున్నారు. అంటే ఈ విషయాలు నేను తెలుసుకున్న విషయాలు మాత్రమే మీకు చెప్తున్నాను. ఇన్ని గేదెలను మెయింటైన్ చేస్తున్నప్పుడు మరి వీటికి బుల్లు ఉన్నవా లేవా? ఒకవేళ బుల్లు ఉంటే ఆ బుల్లును ఏ రకంగా సెలెక్ట్ చేసుకున్నారు? దాని మదర్ మిల్క్ను చూసి సెలెక్ట్ చేసుకున్నారా లేదా బ్రీడ్ పర్పస్ మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారా అనే విషయాలు కూడా మనము mazar గారి దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనము ఇప్పుడున్న ఈ ప్లేస్ వచ్చేసి shamshabad మండలం, rangareddy dist. పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నేను నెంబర్లు ఇస్తాను, మీరు ఫోన్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. రైతులకు సమాచారం అందించడమే మన పని కాబట్టి ఎక్కడ కొత్త ఫామ్స్ ఉన్నా మనము వెళ్ళి వారి నుంచి వీలైనంత సమాచారం తెలుసుకొని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా ఈ డైరీ రంగంలో ఉన్న mazar గారి దగ్గర మనం పూర్తి సమాచారం తెలుసుకుందాం. నమస్తే mazar గారు, అసలు ఈ ఫీల్డ్లోకి ఎట్లొచ్చారు మీరు?
నమస్తే మేడం. నేనైతే వన్ వే ఎంట్రీ అంటా దీనికి.
ఓకే.
ఒక్కసారి మీరు వచ్చినా అనుకో దీంట్లో నుంచి బయటికి వెళ్ళారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే మీరు ఎక్కడైనా జీతం చేస్తే కూడా నెలకు నీకు డబ్బులు వస్తాయి, అక్కడ మీకు బాస్ ఉంటాయి, ఇది మీది సొంతం ఉంటాయి. ఇది మీరు ఏ ఏమైనా డైలీ ఒకరు ఈరోజు నేను బర్రెలు తీసుకొచ్చినా అనుకో, ఈ రోజు నుంచి నాకు డబ్బులు వస్తాయి. ఐదు లీటర్ ఇచ్చినా కూడా నాకు డబ్బులు వస్తాయి, పది లీటర్ కూడా నాకు ఇస్తే డబ్బులు వస్తాయి. సో ఇది బిజినెస్ ప్రకారం చూసుకుంటే very good and very nice. So అప్పుడు ఏం చేసినా అంటే ఫస్ట్ టైం నేను గుజరాత్ వెళ్ళినా.
గుజరాత్ వెళ్ళినా అంటే మా వాళ్ళు తెలిసి ఉన్నారు, వాళ్ళు తీసుకుపోయారు, వాళ్ళు రికమెండ్ చేశారు ఆయన దగ్గర వెళ్ళి తీసుకోమంటే నేను ఆయన దగ్గర పోయి తీసుకొచ్చిన. సెకండ్ టైం హర్యానా తీసుకొచ్చిన, మళ్ళీ బీహార్ కూడా వెళ్ళి తీసుకొచ్చిన, మళ్ళీ దేశం అంతా తిరిగిన, ఏ ఏ బ్రీడ్ ఉన్నది, ఏ ఏ బ్రీడ్ ఉన్నది మొత్తం దేశం తిరిగిన.
ఎక్కడెక్కడ ఏ బ్రీడ్ దొరుకుతాయని.
ఒక ప్లేస్లో నేను వెళ్తే fifteen twenty days one month అక్కడే ఉండేవాళ్ళు. మొత్తం బర్రెలు వాళ్ళు ఎట్లా మేపుతున్నారు, ఏం తినిపిస్తున్నారు అంతా అంతా అనుభవం చేసిన తర్వాత నేను ఫుల్ ఫ్లెజ్లో వచ్చేసిన. అప్పుడు మొత్తం ఇండియా తిరిగిన తర్వాత నాకు బ్రీడ్ ఏం మంచిగా అనిపించింది అంటే జాఫరాబాదీ, బనీ, ముర్రా, ఈ త్రీ బ్రీడ్సే మంచిగా పాలిచ్చేది, ఎక్కువ కాలం పాలిచ్చేది. వేరే రాష్ట్రంలో వెళ్తే అదే త్రీ ఫోర్ మంత్స్ లాగా మన గ్రేడెడ్ ముర్రా లాగా ఫోర్ త్రీ మంత్స్ తర్వాత లేకుంటే ఫోర్ మంత్స్ తర్వాత పాలు తగ్గిపోతున్నాయి. అది అది తగ్గిపోతే మనం అస్సలు బయట రాదు, మనం డబ్బులు కూడా ఏం వేసినాం రాదు. ఎందుకంటే ఒక బర్రె ఈనిన తర్వాత అది పాల మీద రావాలి అంటే డెఫినెట్గా ట్వంటీ ట్వంటీ వన్ డేస్ మొత్తం ప్రాసెస్, అది యూట్రస్ క్లీన్ అయ్యాలి, అంతా క్లీన్ అయ్యి మొత్తం పాల మీద ఎక్కాలి అంటే ట్వంటీ ట్వంటీ వన్ డేస్ దాంట్లో వెళ్ళిపోతాయి మనకు. దాని తర్వాత అది గ్రేడ్ ముర్రా అనుకోండి మీరు, ఇంకా టూ త్రీ మంత్సే మాకు పాలు వస్తుంది. ఫైవ్ లీటర్స్ పూటకు ఇస్తున్నాయి అంటే అది త్రీ ఫోర్ మంత్స్ దాకా ఫైవ్ లీటర్స్ వస్తుంది. దాని తర్వాత ఫోర్ మంత్స్ తగిలింది అనుకో, అదే five litres three and half litres అయిపోతుంది, సో తగ్గుతుంది.
తగ్గుతుంది. అవును.
అది ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీయాలి? డెఫినెట్గా లాస్లో వెళ్ళిపోతాం. ఎందుకంటే ఒక బ్రీడ్ తీసుకునేటప్పుడు మీకు ఆ బ్రీడ్ అయితే మీకు ఎయిట్ మంత్స్ దాకా ఇస్తుంది, సెవెన్ మంత్స్ దాకా ఒక లెవెల్లో ఇస్తుంది. ఫైవ్ ఎగ్జాంపుల్ తీసుకుంటాం, ఫైవ్ డే వన్ నుంచి స్టార్ట్ అయింది, ట్వంటీ వన్ డేస్ నుంచి నాకు ఫైవ్ లీటర్స్ స్టార్ట్ అయితే అదే సెవెన్ ఎయిట్ మంత్స్ దాకా ఫైవ్ లీటర్సే టైంకి ఉన్నది, తగ్గింది లేదు.
అవును.
ఇంకా సెకండ్ అడ్వాంటేజ్ ఏమంటే బ్రీడ్ తీసుకుంటే త్రీ త్రీ మంత్స్లో ఫస్ట్ టైం ఏమో ఈదకు వస్తాయి, అది నేను ఈదకు కట్టియను. సెకండ్ ఈద వచ్చిన ట్వంటీ వన్ డేస్ తర్వాత అప్పుడు కట్టిస్తాను నేను,
అంటే ఫస్ట్ వదిలేస్తారు అన్నట్టు.
వదిలేస్తారు.
ఓకే.
సెకండ్లో నేను కట్టిస్తా, ఖచ్చితంగా కట్టిస్తా. అది కట్టించిన అనుకో పాలు పడిపోదు. త్రీ మంత్స్ లోపలే నేను కట్టించిన అనుకో పాలు పడిపోదు. త్రీ మంత్స్ తర్వాత నేను అది ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్కి వెళ్ళిపోయింది అనుకో, అప్పుడు కట్టిస్తే పాలు తగ్గిపోతాయి, డెఫినెట్గా తగ్గిపోతాయి.
అంటే కట్టించే విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి.
జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
ఇంకా అంటే హీట్లో కూడా రెండు విషయం ఉన్నది. ఒక సైలెంట్ హీట్ ఉంటాయి, బర్రె ఏం చెప్పదు, ఏం అడవదు, ఏం చేయదు. ఒక బర్రె అంటే చాలా వాయిస్ చేస్తాయి, అది మతలబ్ అది చేస్తాయి, సో లక్షణాలు మొత్తం చూపిస్తాయి.
అంటే దాని సహజ లక్షణాలు చూపిస్తుంది.
అండ్ ఇంకా సిమ్టమ్స్ కూడా ఉంటాయి. ఇదగు ఇచ్చే ముందు కూడా సిమ్టమ్స్ ఉంటాయి. చేపిలాగా ఎట్లా ఉంటాయి అది చూపిస్తాయి మీకు. వెనక నుంచి మతలబ్ ఒక స్పమ్ లాగా ఉంటాయి, వైట్ వైట్ వైట్, ఆ కలర్ కూడా మీరు చూపించి మీకు అనుభవం ఉంటే మీకు తెలుస్తుంది, ఆ భయ్ ఇదగు వస్తుంది అని ఆ విషయం.
ఓకే.
ఇంకా అంటే నేను ఎక్కడ వెళ్ళినా కూడా బర్రెలు తీసుకొచ్చిన, ఏ రాష్ట్రం కూడా వెళ్తే నేను బర్రెలు తీసుకొచ్చి దాని రిజల్ట్ చూసిన. దాని తర్వాత ఫైనల్ స్టేజ్లో నేను త్రీ బ్రీడ్స్కే నేను రికమెండ్ చేస్తాను. ఎవరైనా ఒక raithu కూడా ఒక బర్రె ఉంచుకోవాలి, లేకుంటే రెండు బర్రెలు ఉంచుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే వ్యవసాయం చేసే మనిషికి ఒక రైస్ ప్యాడీ స్టార్ట్ చేస్తున్నాడు అనుకో, వాడు విత్తనాలు పెట్టి మళ్ళీ మొత్తం వేసి మళ్ళీ నాలుగు నెలల ఐదు నెలల తర్వాత కోసిన తర్వాత చేతికు ఏమొస్తుంది ఏం వస్తలేదు వాడికి తెలియదు. ఇంటి నడవాలి అంటే ఎట్లా నడవాలి? ఒక బర్రె ఉంటే ఒక పది లీటర్ అనుకోండి, పది లీటర్ సిక్స్టీ రూపీస్ కూడా ఆయన వేస్తున్నాడంటే ఆయనకు యానిమల్ మీద టూ హండ్రెడ్ దానాల ఖర్చులు కూడా వాళ్ళు చేసుకుంటే, మేత అయితే సూపర్ నేపియర్ లేకుంటే జొన్న సొప్ప ఏమైనా పొలంలో వేసుకొని పొలంలో వేసుకొని పైనది వేసుకోవచ్చు.
ఉమ్. మన పొలాల్లో పెట్టుకుని ఉమ్.
దానాల ఖర్చులు అయితే one fifteen to two hundred అనుకోండి, టూ హండ్రెడ్ వాడు ఎక్స్పెండ్ చేస్తే కూడా ఫోర్ హండ్రెడ్ డైలీ మిగిలితే కూడా నెలకు ట్వెల్వ్ థౌసండ్ వాడుకు మిగులుతాయి.
ఉమ్. అవును, మిగులుతుంది.
మిగులుతాయి లేదు చెప్పండి నాకు. ఆ ట్వెల్వ్ థౌజండ్లో ఆయనకు ఏమైనా పని ఉంటే, బిడ్డ పెళ్ళి ఉంటే ఉపయోగపడుతుంది, బిడ్డ పెళ్ళి ఉన్నది లేకుంటే కొడుకు చదువు వెళ్తున్నారు, ఈ సపోర్ట్ ఉంటాయి, సపోర్ట్ సిస్టమ్ ఉంటాయి.
చాలా ఆర్థికంగా వాళ్ళకు ఉపయోగపడుతుంది. అవునవును. ఉమ్.
మనం ఇక్కడిది వదిలేస్తే మనం గుజరాత్ వెళ్ళినాక లేకుంటే హర్యానా వెళ్తే కూడా ప్రతి ఇంటిలో ఒక బర్రె, రెండు బర్రె, మూడు బర్రెలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు దాంట్లో పాలు కూడా తీస్తారు, పాలు తాగుతారు, నెయ్యి చేసుకుంటారు, పన్నీర్ కూడా చేసుకుంటారు, మజ్జిగ కూడా చేసుకుంటారు.
ఉమ్. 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 బై ప్రొడక్ట్స్ ఏమేం కావాలో అన్నీ తీస్తారు.
బాయ్ ఇంటి కోసం కూడా అవుతుంది.
ఉమ్.
ఏం ఇంటికి వదిలేసి ఏం అమ్మాలి అది అమ్మేస్తే కూడా వాళ్ళకు సంపాదితం ఉన్నది.
ఉమ్. మన తెలుగు రాష్ట్రాల్లో మీరు అన్నట్లు ఈ బై ప్రొడక్ట్స్ మీద ఎక్కువ దృష్టి పెడతలేరు. ఓన్లీ పాలు తీయడం, ఒకవేళ పాలు తీసిన తర్వాత దాని పాల కెపాసిటీ తగ్గిపోయింది, వీక్నెస్ అయింది అనిపించినప్పుడు దాన్ని తీసేసి కొత్త తీసుకురావడం.
అదే.
కానీ బై ప్రొడక్ట్స్ మీద దృష్టి పెడతలేరు అనమాట. సార్ సార్ ఇంకా తెలుసుకునే ముందు మరి మీకు ఈ రంగంలోకి వచ్చినప్పుడు బాగా ఎదురైన సమస్యలు ఏమిటి సార్?
సో యాక్చువల్గా నేను బీయింగ్ ఎంబీఏ, నేను డైరీ ఓపెన్ చేసినాక నేను ఇంటికి వెళ్ళిన ఎప్పుడంటే ఓన్లీ పండుగ కోసం, లేకుంటే ఏమైనా ఇంపార్టెంట్ పెళ్ళిస్ ఉంటే నేను వెళ్ళిన.
ఉమ్. ఆ. ఉమ్.
త్రీ ఇయర్స్ దాకా నేను డైరీ వదిలేసి వెళ్ళలేదు నిజం చెప్పాలి అంటే.
ఉమ్.
సో పూర్తిగా నాకు అవగాహన వచ్చింది
దీని మీద ఒక అవ- అవగాహన వచ్చింది మీకు.
మంచిగా.
ఉమ్, ఓకే.
బర్రె ఎందుకు తింటలేదు, పాలు తగ్ తగ్గింది అంటే ఎందుకు తగ్గుతుంది, ఈరోజు నేను చూసిన సెవెన్ ఎయిట్ లీటర్స్ ఉన్నది మార్నింగ్, ఈవినింగ్ చూస్తే నాలుగు లీటర్ అయింది, ఎందుకు అయింది, వాడు అది మేత ఎందుకు తింటలేదు, ఫస్ట్ ఏం చేయాలి, టెంపరేచర్ చెక్ చేయాలి.
ఉమ్. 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 అవన్నీ వాటి మీద అవగాహన పెంచుకొని ఫస్ట్ మీరు టెంపరేచర్ చెక్ చేస్తున్నారు.
డెఫినెట్గా డెఫినెట్ టెంపరేచర్ చెక్ చేసిన తర్వాత మీకు మొత్తం డీటెయిల్స్ తెలుస్తాయి.
ఓకే. ఉమ్. ఉమ్.
టెంపరేచర్ డౌన్ ఉంటే కాల్షియం తగ్గిపోయింది, డెఫినెట్గా దానికి కాల్షియం కోసం మనకు బాటిల్ ఉన్నది మ్యాఫెక్స్, లేకుంటే వేరే మందులు ఉన్నది అది వాడాలి.
ఉమ్. ఉమ్.
టెంపరేచర్ ఎక్కువ అయింది one nought two two one nought three one nought four one nought five position ఉంటే దానికి టెరామైసిన్ లాగా ఇంజెక్షన్స్ ఉంటాయి. ఇది నార్మల్ డిజీజ్ ఎక్కువ బర్రెల్లో లేదు, నిజం చెప్పాలంటే డిజీజెస్ బర్రెల్లో ఎక్కువ లేదు.
ఉమ్.
హెచ్ఎఫ్ ఆవులు ఉంటే చాలా కష్టం మనకు, కానీ బర్రెల్లో చాలా ఎక్కువ డిజీజెస్ లేదు.
ఉమ్.
జ్వరం లేకుంటే ఏమైనా మనం తప్పు చేస్తే పొదువు వచ్చింది, కింద క్లీన్ లేదు, అది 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 వే వస్తాయి.
ఉమ్. ఈ డైరీ రంగంలో సక్సెస్ మీరు?
సార్ మీరు చూ చూడవచ్చు, నేను నాలుగు బర్రెల నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఇది అయితే సేల్స్ పాయింట్లో మనకు ఒక రెండు వందల బర్రెలు ఉన్నాయి.
ఉమ్.
నాకు ఇట్లాంటి మూడు డైరీస్ ఉన్నాయి, మెహరీ మూడు డైరీస్ ఉన్నది.
మళ్ళీ మూడు డైరీస్. ఉమ్.
ఎందుకంటే ఇక్కడ అంటే డైలీ కస్టమర్స్, వాకింగ్ కస్టమర్స్ ఉన్నారు, బర్రెకు సరిగా రెస్ట్ ఉండదు.
ఉమ్. ఉమ్.
మన దగ్గర మార్నింగ్ మొత్తం దానా అంతా తినిపించి క్లీన్ చేసి మొత్తం నీళ్ళు తాగిపించిన తర్వాత ఎవరు ఏ మనిషి ఆ బర్రె దగ్గర వెళ్ళరు. ఆ బర్రె పండుకోవాలంటే పండుకుంటాయి, లేవాలంటే లేస్తాయి. మళ్ళీ లేచిన తర్వాత ఏం తినింది బయటికి తీసి మళ్ళీ నెమరుసుకుంటాయి, పాలు రెడీ చేస్తాయి.
నెమరేసుకుంటే
బర్రెకు రెస్ట్ లేకుంటే పాలు సరిగా తయారు కాదు, అర్థమైంది కాదు. సో దీనికి దానికి డిస్టర్బ్ కాకూడదు అని అది సపరేట్ ఇది సపరేట్ ఉన్నది మాకు.
మీరు ఆ ప్రాసెస్ మీద ఇప్పుడైతే సక్సెస్ఫుల్గానే ఉన్నారు.
Hundred percent hundred percent
అంటే మీరు ఈ మూడు బ్రీడ్స్ అన్నారు కదా, ఈ బ్రీడ్స్ తీసుకోకముందు మీరు ఆల్రెడీ వేరే బ్రీడ్స్తో చేసారు, గ్రేడెడ్ కానీ పక్కా లోకల్ కొన్ని బ్రీడ్స్ ఉన్నాయన్నారు కదా.
అవును, లోకల్ మన మహారాష్ట్ర నుంచి మొత్తం ముందుగా వచ్చేది సింగాల్ అని, కొమ్ములు ఇట్లా పెద్దగా ఉంటాయి చూడు, అది సింగాల్ అంటారు.
ఓకే. అది మిల్కింగ్ కెపాసిటీ తక్కువ ఉంటుంది, seven litre.
సెవెన్ లీటర్స్ అట్లా, seven Eight litres maximum.
మీరు ఈ రెండు రకాలుగా ఇన్కమ్ పొందుతున్నారు ఇప్పుడు, రెండు రకాలుగా.
అవునవును, టూ సైడ్స్ కూడా, టూ సైడ్స్ కూడా
అయితే దీంట్లో పాయింట్ వచ్చేసి ఇప్పుడు మీ మీ దగ్గర ఇన్ని నూట యాభై రెండు వందల దాకా గేదెలు ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మినిమం మిల్కింగ్ కెపాసిటీ ఎంత ఉన్న గేదెలు మన దగ్గర ఉన్న హై మిల్కింగ్.
సార్. యాక్చువల్గా అంటే బ్రీడ్కు మనం వెళ్ళినాక breed minimum five six litres నుంచి స్టార్ట్ అవుతాయి పూటకు, తొమ్మిది పది పదకొండు పది రెండు దాకా వెళ్తాయి. నార్మల్ ఫార్మర్స్ ఎవరైనా అంటే ఒక క్యాల్కులేషన్ ఫోర్టీన్ లీటర్స్ది ఉండాలి. కొత్తగా దిగుతున్నాను అనుకో, నేను చెప్పినా మీకు twenty litres twenty five litres కూడా మిల్కింగ్ ఉంటాయి అంటే మీరు వచ్చి నాకు ఏం అడుగుతారు, twenty litres twenty five four litres Mazhar నాకు బర్రెలు కావాలంటే నేను మీకు ఇయ్యను. మీరు డబ్బులు తీసుకొస్తే కూడా నేను ఇయ్యను. ఎందుకంటే దానికి మేపడానికి మీకు అనుభవం ఉండాలి. ఏ మేత పెట్టాలి, ఏం చూసుకోవాలి, మినరల్ మిక్చర్ వాడాలి, కాల్షియం వాడాలి, దానాలు ఏం వాడాలి, పచ్చి మేత ఎంత వాడాలి, పొట్టి మేత ఎంత వాడాలి. ఎందుకంటే ఎక్కువ బర్రె పాలిచ్చేది మీరు సరిగా మేపలేకుంటే కాల్షియం తగ్గిపోతాయి. కాల్షియం తగ్గిపోయింది మీకు అనుభవం లేకుంటే చచ్చిపోతాయి కూడా, అర్థమైంది కాదు. కానీ మీరు ఒక ఎవరేజ్లో ఫోర్టీన్ లీటర్స్లో తీసుకుంటే మీకు బాగా four four K G four litres మీకు ఆ పాలు ఏం అమ్ముతున్నారు దాంట్లో దానాలు ఖర్చులు అయిపోతాయి,
మనం రిస్క్లో పడ్డట్లే. టెన్ లీటర్స్ మిగులుతాయి.
మిగులుతాయి. టెన్ లీటర్స్ మీకు మిగులుతాయి. పైన తీసుకుంటే పైన మిగులుతాయి, కానీ పోకూడదు. ఫస్ట్ మీరు టెన్ బెఫెల్లోస్ ఫోర్టీన్ లీటర్స్ది మేపి చూసుకోండి, దాంట్లో మీకు ఎక్స్పీరియన్స్ వస్తాయి, దాని తర్వాత మీరు వెళ్ళవచ్చు.
మీరు ఇక్కడ బ్రీడ్ ఏమైనా డెవలప్ చేస్తున్నారా?
మా ఫామ్స్లో అయితే మేము డెవలప్ చేస్తున్నాం అండి. మేము ఇప్పుడైతే ఫామ్లో మేపేది బర్రెలు అంటే నేను ఎయిటీన్ లీటర్స్ మినిమం ఉంటాయి నా దగ్గర, పైన ట్వంటీ ట్వంటీ టూ లీటర్స్ దాకా ఆ బర్రెలు ఉంటాయి నా దగ్గర. మాకు ఎక్స్పీరియన్స్ ఉన్నది, ఎట్లా మేపాలి ఎట్లా పాలు తీయాలి మాకు తెలుసు. అదే మనం ఉంచుకొని మనం ఫర్దర్ దానికే ప్రొసీడ్ అవుతున్నాం.
ఇక్కడ మన దగ్గర గడ్డి కొరత ఉన్నట్లుంది కదా సార్?
మొత్తం మేత అవుట్సోర్సింగ్.
బయట నుంచి తీసుకో.
ఇది ఇది సూపర్ నేపియర్ ఈరోజు వచ్చింది, నాకు డైలీ రాదు ఇది.
అవును,
ఇది వస్తే ఇది three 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 point five rupees per K G వస్తుంది ఇది
three point five rupees per K G.
Per KG. ఇది కొట్టి కొట్టి వస్తాయి, డంటలు వస్తలేదు మాకు, కొట్టి కొట్టి ఇస్తున్నారు త్రీ పాయింట్ ఫైవ్ కేజీ. ఇది వదిలేసి మళ్ళీ వేరే మేత డ్రై మ్యాటర్కు వెళ్తే మనకు జొన్న సొప్ప ఉంటాయి, జొన్న సొప్ప అది డ్రై నేను తీసుకుంటా.
జొన్న సొప్ప. ఓకే.
అది ప్రజెంట్ డ్రై రేట్ అయితే ఫిఫ్టీన్ రూపీస్ పర్ కేజీ ఉన్నది. అదే నీళ్ళతోని ఉన్నాయి చెప్తే అది మీకు eight rupees nine rupees ten rupees కూడా ఉన్నది. కానీ దాంట్లో ఏం ప్రాబ్లం అంటే అది నేను డ్రై తీసుకొస్తున్నా కదా ఫిఫ్టీన్ రూపీస్, అది నేను నెల కూడా కాదు, రెండు నెలల తర్వాత యూస్ చేస్తూ కూడా దానికి ఫంగస్ రాదు, ఏం రాదు. నీళ్ళు ఉన్నది అనుకో హండ్రెడ్ పర్సెంట్ ఫంగస్.
బయట నుంచి తెప్పిస్తున్నారు కదా, మీకు ఆర్థికంగా మిగులుతున్నాయా లేకపోతే?
డెఫినెట్గా డెఫినెట్గా నాకు ఇక్కడ నేను తినిపించడానికి పని మనిషితోని నాకు మొత్తం ఖర్చు అంటే four hundred rupees, four hundred rupees. నా నా దగ్గర బర్రె ఇచ్చేది ఫోర్టీన్ లీటర్స్ నుంచి ఎయిటీన్ ట్వంటీ లీటర్స్ దాకా. సో నాకు ఆదాయం ఉన్నది సార్.
మీ దగ్గర కూడా కౌంటర్ ఉన్నది కదా, ఈ ఎంత ఎంత లీటర్
సార్ ఇక్కడ అంటే మనం shamshabad లో నా దగ్గర డైరీ ఇంకొక డైరీ ఉన్నది. ఇక్కడ నుంచి ఎవరు పర్సనల్గా సిఐఎస్ఎఫ్ ఎయిర్పోర్ట్ ఉన్నది మనకు. ఇక్కడ హర్యానా వాళ్ళు, బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు, వాళ్ళు పాల మీదనే ఎక్కువ బతుకు. ఒక ఫ్యామిలీ రెండు పిల్లలు ఉంటే కూడా వాడు మూడు లీటర్స్ రెండు లీటర్స్ పాలు తీసుకుపోతారు.
పాలు తీసుకపోతే
మన దగ్గర అట్లా అట్లాంటి తెలంగాణ సైడ్ అయితే ఎస్పెషల్లీ లేదు పాల మీద.
ఎంత సార్? తొంభయా ఎనభయా?
Hundred rupees sir sir హండ్రెడ్ రూపీస్ ఇక్కడ పక్క.
Hundred rupees పక్కా ఇక్కడ తీసుకుంటారా సార్?
ఇంకా నేను రాత ఇంటికి ఇక్కడ కూడా పోస్తున్నామే, త్రీ హండ్రెడ్ లీటర్స్ దాకా పోస్తున్నాం ఇంటికి ఇక్కడే
త్రీ హండ్రెడ్ లీటర్. అంటే మీరు పర్ డే మొత్తం టూ టైమ్స్ కలిపి అంటే ఒక రోజుకు మొత్తం ఎన్ని పాలు తీస్తారు?
సార్. ఇక్కడైతే మనకు డైలీ థౌజండ్ థౌజండ్ పైననే మాకు. మన వేరే ఫామ్స్లో కూడా ఒక ఫామ్లో ఫైవ్ సిక్స్ హండ్రెడ్, ఒక ఫామ్లో ఎయిట్ హండ్రెడ్ అట్లా. టోటల్గా మనం చూసుకుంటే నిజం చెప్పాలి అంటే త్రీ థౌజండ్ లీటర్స్ దాకా మనకు ఉన్నది ఆన్లీ ఫామ్లే.
అన్ని అన్ని ఫామ్లు కలిపి పర్టికులర్గా ఈ ఫామ్లో వచ్చి
దాంట్లో టూ థౌజండ్ అయితే హోమ్ డెలివరీస్ కౌంటర్ సేల్స్ ఉన్నది. ఒక థౌజండ్ లీటర్స్ అయితే ఎయిటీ రూపీస్ లాగా రిటైల్లో ఇస్తున్నాం. మాకు ఎక్కువ ఏమున్నది అదే ఇస్తున్నాం. కానీ సాలిడ్ మా కౌంటర్స్ మీద టూ థౌజండ్ లీటర్స్ మేమైతే బిజినెస్ చేస్తున్నాం,
ఖచ్చితంగా టూ థౌజండ్ లీటర్స్ మిగతా ఫామ్స్ కూడా కలుపుకొని, ఈ ఫామ్ మాత్రం thousand litres.
కలుపుకొని ఇస్తాం Thousand litres. నా అనుభవంతోనే నేను తీసుకొస్తున్నా, నా రిస్క్ ఉన్నది, నాకు అనుభవం ఉన్నది.
ఓకే.
నేను బరే చూస్తా, ఈ బరే మంచిగా ఉన్నది అంటే ఏం రేట్ పెట్టాలి పెట్టుకొని తీసుకొని వస్తున్నా. నా అనుభవంతో నా డేరింగ్తో నేను తీసుకొస్తున్నా. డ్రెస్ మజర్ బైక్ చేయకూడదు, ఎవరైనా డీలర్స్ ఉంటే డ్రెస్ చేయకూడదు. మీ కళ్ళతోని చూసుకొని తీసుకోవాలి, అనుభవం ఉంటేనే తీసుకోవాలి, నమ్మవద్దు.
ఎవరిని నమ్మొద్దు ఈ ఫీల్డ్లో అని చెప్తున్నారు.
నేను ఒక్కడిక్కడ నిలబడి మల్లేష్ గారు ఇది ట్వెల్వ్ లీటర్స్ ఇస్తాయి, ఇది ఫోర్టీన్ లీటర్స్ ఇస్తాయి, ఇది ఎయిటీన్ లీటర్స్ అని నేను చెప్పాను.
ఇప్పుడు హర్యానా, పంజాబు ఇప్పుడు ఈ రాష్ట్రాలకు ఎక్కువ వెళ్ళి గేదెలు తీసుకొస్తున్నారు కదా, ఎందుకు మన దగ్గర అటువంటి గేదెలను మనము డెవలప్ చేయడం కాదా?
మన దగ్గర పాలు ఇచ్చేదాకా మనం ఉంచుతున్నాం, దాని తర్వాత కట్పి లేకుంటే కటింగ్కు పంపిస్తున్నాం, కట్పిస్తే అది మేపుకుంటున్నాం. పిల్లల మీద కూడా జాగ్రత్త లేదు, నిజం చెప్పాలి అంటే పిల్లలు కూడా జాగ్రత్త లేదు, దూడలకు పెంచాలి మంచిగా చేసుకోవాలి అని.
దూడలు. ధన్యవాదాలు sir, చాలా మంచి సమాచారం తెలియజేసిండ్రు.
Thank thank you so much sir. Thank you thank you.
మీరు విన్నారు కదా mazar గారి యొక్క వివరణ. అయితే mazar గారు చెప్తున్నది ఏంటంటే, మొదట్లో గేదెలతోటి డైరీ ఫామ్ అంటే లోకల్ గేదెలతోని డైరీ ఫామ్ స్టార్ట్ చేసి చిన్న చిన్నగా చిన్న చిన్నగా మిల్క్ సెంటర్లు ఏర్పాటు చేసుకొని ఇప్పుడు దాదాపు రెండు వందల గేదెలు రెండు వందల గేదెలతో పాటు అంటే బిజినెస్ పర్పస్ కూడా ఆలోచిస్తున్నాం. ఒకవైపు పాలు, ఇంకొక వైపు బిజినెస్, ఈ రెండు రకాలుగా చేసుకుని ఆర్థికంగా బాగుంది, నేను సక్సెస్ఫుల్గా ఉన్నాను. రైతులు ఎవరన్నా డైరీ ఫామ్ పెట్టుకోవాలంటే ఫస్ట్ వాళ్ళు డైరీ రంగంలోకి వచ్చి దాన్ని లోటుపాట్లు తెలుసుకొని మిల్కింగ్ని ఏ విధంగా మనము మార్కెటింగ్ చేసుకోవాలన్న దాని మీద కాన్సన్ట్రేట్ చేసి తర్వాత నీ ఆలోచన బట్టి నువ్వు ఇంకా దీన్ని విస్తరించుకుంటే నువ్వు సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉందని మనకు mazar గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.